సీనియర్స్ అంటే ఒక్కడికి లెక్కలేదేంట్రా? ఆ లోహిప్పులు వేసుకుని.
రేయ్, ర్యాగింగ్ బ్యాన్ చేశారు కదరా, అందుకే ఎవరికి భయం లేకుండా పోయింది.
ఈడెవడరా బుద్ధుడికి ముద్దులు మన వాళ్ళ ఉన్నాడు.
అవునరా, ఈడో పెద్ద ఐటెం గళ్ళ ఉన్నాడు రా.
అరే, ఇలాంటి వాళ్ళే బాగా చదివి బిల్ గేట్స్ అవుతారా?
అక్కడ సీనియర్స్ ఉన్నారే, ఎలా? నువ్వేం టెన్షన్ పడుకో, నేనున్నానుగా.
इसको तो मैं रैगिंग करके ही छोड़ूंगा, अगर चरलापल्ली जेल गए तो भी परवाह नहीं.
చల్ రే.
ఇప్పుడు చూడవే.
ఆ, అమ్మో.
అమ్మో ర్యాగింగ్ చేయకుండానే పోయేటట్టున్నావు.
Idiots.
India is my country, all Indians are my brothers.
అరే రే ఇన్ని చూడండి రా.
అరవింద్ జెంటిల్మ్యాన్. Kiran buildup ఎక్కువ, బిజినెస్ తక్కువ. వీడేంట్రా పెద్ద ఫ్యాక్షనిస్ట్ లా బిల్డప్ ఇస్తున్నాడేంటి?
ఒరేయ్, ఇలాంటి వాడి జోలికి వెళ్ళకూడదురా బాబు, అసలే మన టైం బాగోలేదు.
ఈడేంట్రా అసలు ర్యాగింగ్ జోలికే వద్దురా బాబు మనం. ఏం రా, మేము మధ్య నాటకాలు ఎక్కువ చేస్తున్నావంట?
శశి, వీడో పెద్ద జఫా.
Good morning seniors.
ఆ, గుడ్ మార్నింగ్.
ఏం సార్, ర్యాగింగ్ చేయడానికి జూనియర్స్ లేక డల్ అయిపోయినట్టున్నారు. నన్ను ర్యాగింగ్ చేయండి sir, please sir, please sir, please sir.
ఓరి ర్యాగింగ్ చేయమన్నట్టు లేదు, రేపు చేయమన్నట్టుంది.
సార్, మిమ్మల్ని మీ సీనియర్స్ చేసినట్టు, వాళ్ళని వాళ్ళ సీనియర్స్ చేసినట్టు నన్ను విచ్చలవిడిగా చేయండి సార్.
ఏం చేశారా? ఏం చేశారు వాళ్ళు?
ర్యాగింగ్ సార్.
ఓహో, అదా బాబు ఇది
అరే వీడేదో పెద్ద స్కెచ్ చేసుకొని వచ్చిండ్రా.
ఒరే, నీ ర్యాగింగ్ చేస్తే ఇటు పోలీసులు అప్పచెపెట్టున్నాట్రా, వద్దు.
సార్, నో స్మోకింగ్ ఉంటే స్మోకింగ్ చేయట్లేదా? నో పార్కింగ్ ఉంటే పార్కింగ్ చేయట్లేదా? అలాగే నో ర్యాగింగ్ ఉన్నా నన్ను ర్యాగింగ్ చేయండి సార్.
నేను చెయ్యను రా నిన్ను.
ఎందుకు సార్?
మా ఇష్టం.
సార్ మ్హూ.
ఏమున్నా తెరకు చోడు దియా జారే.
మ్హూ.
ఏయ్, వెళ్ళరా.
ఆ, మమ్మీ.
వీళ్ళెడితే మనం చేయడం ఏంట్రా, మనకు అనిపించాలి కానీ.